రెండో అధ్యాయం మనం చూస్తున్నాం కదా. అక్కడ దేవుని ఆత్మ మొదటి గాలిలాగా వచ్చిన తర్వాత ఎలా వచ్చింది? అగ్నిలాగా దిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత కాలక్రమేణా మనం చూసినట్లయితే సంఘానికి హింస కలిగింది. హింస కలిగినప్పుడు సంఘము చెదిరిపోయింది, భక్తులు చెదిరిపోయారు. ఫిలిప్పు అనేటువంటి సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్తను ప్రకటించారు. ఆయన ప్రకటించారు, సువార్త ప్రకటించారు, బాప్తిసం కూడా ఇచ్చారు. కానీ అక్కడ వారు పరిశుద్ధాత్మ పొందలేదు. పాస్టర్ గారు చదువు అపొస్తలుల కార్యం 8వ అధ్యాయము, అపొస్తలుల కార్యము, ప్రైజ్ the lord, స్తోత్రం. చూడాలి, 8:14 చదవండి. 8:14.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిరని యెరూషలేములోని
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించి యెరూషలేములోని
అపోస్తలులు విని
సమరయులు వాక్యమును అంగీకరించిరని యెరూషలేములోని అపొస్తలులు విని పేతురును యోహానును ఆయన యొద్దకు పంపిరి.
యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని
వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి.
వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు.
అంతకు ముందు వారిలో ఎవరి మీదను ఆయన దిగి ఉండలేదు.
వారు ప్రభువైన యేసునామమున
చాలు చాలు, నా యేసు రక్తం చేయి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వారు మారు మనసు పొందారు, బాప్తిసం పొందారు, కానీ అంతకు ముందు పరిశుద్ధాత్మ అక్కడికి దిగి ఉండలేదు, దిగి ఉండలేదు. అక్కడ వాక్యం చూడండి. అతని బోధ, అతని బోధ చెప్పండి, అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగను. పైకి వెళ్ళా, దిగింది. దిగిందంటే పైన ఉందని, పైన అంటే చెట్టు మీద కాదు, పరలోకంలో. దేవుని స్తోత్రం. కొట్టమన్నాడు వచ్చిన కొత్తలో 10 నెలల తర్వాత అప్పుడు తాటేకు బాగుండేది, పై నడికొప్పున ఆకులు లేవు రెండు. శనివారం రాత్రి వాక్యం చెప్తున్నా, పరిశుద్ధాత్మ దిగింది. పరలోకం నుంచి దేవుడు పరిశుద్ధాత్మ పెంతెకోస్తు దినాన్ని ఇచ్చాడు. ఇలాగ ఆత్మ గురించి చెప్తా మంచిగా మండిస్తా ఉన్నాం. ఏదో ఒక 20 మంది వస్తున్నారు. ఒక ఆవిడ మీకు తెలుసు, సువార్త చచ్చిపోయింది కదా. అందరు కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తా పాట పాడతా పరిశుద్ధాత్మను పంపుము దేవుని పాట పాడుతూ ఉంటే ఆమె కళ్ళు తెరిచి చప్పట్లు కొడుతుంది. నేను మధ్యలో కళ్ళు తెరిచి, కళ్ళు మూయమ్మా, ఏం కళ్ళు తెరిచా అందరు కళ్ళు మూసుకుని చప్పట్లు కొడుతున్నారా, పరిశుద్ధాత్మ కోసం కనిపెడుతున్నారా అంటే, రాండి బాబా మీరే అయ్యా చెప్పారు పైన వస్తుందని అంటే తాటేకి లేవనే.
అలా అర్థం చేసుకుంటారు కొంతమంది. వాళ్ళు మీ చెన్నై గారు చెప్పాడు కదా, తలుపులన్నీ తీసుకుంటుంటే దొంగడు వచ్చి దోసుకుపోయాడు అన్నారు. అపార్థం చేసుకోరు, అర్థం చేసుకోరు కొంతమంది. వాక్యాన్ని అర్థం చేసుకోండి. మంచిది. ఇక్కడ చేతులుంచి ప్రార్థించగా వారు ఏం పొందారు చెప్పండి? ఏం పొందారు? పరిశుద్ధాత్మ. అపొస్తలుల కార్యం 19వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 6, 7, 8 వచనాల్లో ప్రియులారా, అక్కడ పౌలు గారు చేతులుంచి ప్రార్థించగా అక్కడ ఏం పొందారంటే పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రం. చదవండి. తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. చప్పట్లు స్తోత్రం చెప్తాం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియులారా, అలాగే ఆ వాక్యం చదవండి, ఆ వాక్యం చదవండి. ఇష్టమైన వాక్యం 10:44, అపొస్తలుల కార్యం 10:44. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. బోధ వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దిగింది. చేతులుంచి ప్రార్థించగా పరిశుద్ధాత్మ దిగింది. రెండు పాదాత్మ పారుకొని అంగీలు చించుకొనగా పరిశుద్ధాత్మ దిగింది. పావురమై పరిశుద్ధాత్మ మోషే మీద దిగింది. అభిషేకము చేయగా సమూయేలు దావీదుకు నూనె పోసి అభిషేకించగా దావీదు ఆత్మ పొందాడు. మోషే చేతులుంచగా యెహోషువ ఆత్మను పొందాడు. కనుక పరిశుద్ధాత్మ గాలిలో వచ్చింది, నీరులో వచ్చింది, అగ్నిలో వచ్చింది, పావురంలో వచ్చింది, అభిషేకంతో వచ్చింది. దేవుని శక్తిని పరిశుద్ధాత్మ బోధ వింటున్నప్పుడు, ప్రసంగం వింటున్నప్పుడు ఆత్మ సంఘం మీదకి, సంఘం మీదకి దిగింది. ఓ బా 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 హుషా రా బా బా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. రిబా షాకా. Oh my God, Jesus. Hallelujah, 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 hallelujah. Oh Rabba Bala Shikara. Oh Jesus, right name. Oh Lord, hallelujah. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడై వాడు నా వాడు కాడని ప్రభు చెప్పారు. అంత్య దినములలో అందరికీ ఆత్మను ఇస్తారని ప్రభు చెప్పారు. ఇప్పుడు పాత నిబంధన నుండి క్రొత్త నిబంధన నుండి ఆత్మ పొందిన సందర్భాలు, వ్యక్తుల గురించి మీకు ఏ విధంగా వచ్చింది చెప్పాను. పరిశుద్ధాత్మ పావురానికి, నీరుకు, అగ్నికి, గాలికి, తైలానికి, చెప్పండి, వీటన్నిటికీ కూడా సాదృశ్యముగా మనకు కనిపిస్తారు. అయితే ఓకే, మంచిది ప్రియుడా. ఇప్పుడు సమాధాన బలి ఇవ్వబడిన విధానాన్ని గురించి మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని రకాల బలులు? బలులన్నీ 5. రైట్, కాపీ కొట్టారు. అది పొట్టి చేతులే, చిన్ని చేతులే, అయినా మీకు కాపీ కొట్టారు.
మొదటిది దహన బలి, రెండోది నైవేద్యం, మూడోది సమాధానం, ఐదోది నాలుగు చెప్పానా? నాలుగు అపరాధ పాప పరిహారార్థ బలి. ఓకే, లేవీకాండం తీయండి. ఇప్పుడు ఇదే లేవీకాండం 2, 3, 3 అధ్యాయం 6 నుండి 11 వరకు చదవండి. కొంచెం మైకి తీసుకుని చదవండి, మైకి తీసుకుని చదవండి త్వరగా. 3వ అధ్యాయం 6 నుండి 11 వరకు.
యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకల్లోనిదైన ఎడల అది మగదే గాని ఆడదో గాని నిర్దోషమైనదే గాని తీసుకుని రావలెను.
యెహోవాకు చదివే.
అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధి దానిని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము ఎదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును ముడ్డిపూస మొదలుకుని క్రొవ్విన తోక అంతటిని, ఆంత్రములోనికి క్రొవ్వును, ఆంత్రముల మీద క్రొవ్వు అంతటిని, రెండు మూత్ర గ్రంథములు వాటి మీద డొక్కల పైన క్రొవ్వును, మూత్ర గ్రంథముల మీద కాలేయము యొక్క
Praise God. వపను ఇంగ్లీషే తెలుగు రాదు, ఏం చేద్దాం?
తీసి యెహోవాకు హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దాన్ని
యాజకుడు బలిపీఠం మీద దానిని దహింపవలెను.
దహింపవలెను. అది యెహోవాకు హోమరూపమైన ఆహారము.
అది యెహోవాకు హోమ రూపమైన
అతడు అర్పించినది మేక అయిన ఎడల
అతడు అర్పించినది. చాలు చాలు నాన్న. ఇక్కడ 1 నుండి 5 వరకు చూస్తే అక్కడ కూడా ఉంటుంది. 6 నుండి 11 వరకు మీకు చదివించాను. పిలుచున్న అందరు కూడాను ఒక వ్యక్తి దేవునికి సమాధాన బలిగా అర్పించినది అంటే దేవునికి ఆ వ్యక్తికి సమాధానం లేనప్పుడు, లేక నాకు మీ అమ్మగారికి మాట మాట లేదనుకోండి, మా మధ్యన సమాధానము లేనట్టే కదా. ఇప్పుడు మీరు సమాధాన పడాలి, అవునండి. అలాగే దేవుడితో మనకు కూడా అసమాధానం ఉంటుంది. ఎందుకు? దేవుడు ఏమన్నాడు? నీకు మాకు మధ్యన నేను కట్ చేసి చెప్తాను మీకు. ఇక్కడ నేర్పడినట్టు చెవులు పైనుంచి వద్దాం. రక్షణ నేర్పడిన హస్తము నీకు మాకు మధ్యన అమ్మయ్య. నేను అదంతా ఎందుకని చిన్నమొక్క చెప్తాను, చెప్పట్లేదు. మీ దోషములు అడ్డు. ఇప్పుడు దేవుడికి మనకి మధ్యన దోషాలు ఉన్నాయి కనుక దేవుడికి మనకి మధ్యన సమాధానం ఉన్నట్ట లేదు. లేదు కనుక ఇప్పుడు ఏ బలి ఇవ్వాలి? సమాధానం బలి ఇవ్వడానికి ఏడాది గొర్రెని కానీ మేకను కానీ పాత నిబంధనలో తీసుకుని వెళ్ళి ప్రత్యక్ష గుడారం మీద దాన్ని ఏం చేయాలి? అలా అది ధర్మం నరికాక మనలందరూ నరికి దాని రక్తంలో ఏం చేయాలి? ప్రోక్షణ అహరోను కుమారుడు చేయాలి. తర్వాత నిప్పుల మీద దాన్ని పిల్లలు ఏం చేయాలంటే దాని అంతరాలు విడదీయాలంట. ఏంటో మూత్ర గ్రంథులంట. అంటే ఏంటో కిడ్నీలు అంటే కిడ్నీలు, మూత్ర గ్రంథులు. తర్వాత ఇంకేదో ఉంది. సరే, కొన్ని భాగాలు ఉన్నాయి, మీరు ఇంటికి చదువుకోండి, నాకు టైం లేదు. వీటన్నిటిని ఏం చేయాలి చెప్పండి? విడదీయాలి. విడదీయాలా? కొవ్వు తీయాలి. తీయాలా? ఇంకో పూస ఏదో లాగాలండి, లాగాలా? అంతరాలు తీయాలా? ఖచ్చితంగా అక్కడ ఉంది ఏమనంటే బలి ఇచ్చినప్పుడంట గుండె, కార్జ్యం, లివర్ ఇవన్నీ అయ్యగారికి ఇవ్వాలంట. ఇంకో దాంట్లో, ఇందులో కాదు, ఇందులో మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి చెప్పండి? దహించాలి, దహించాలి, కాల్చివేయబడాలి. రైట్. అది దేవునికి ఇష్టమైన సమాధాన బలి, ఇష్టమైన హోమం, ఆయనకి ఇష్టమైన ఆహారం. ఏమండి, ఆ దగ్గర మనము దేవుని వాక్యం చదువుకుంటా ఉన్నాం. అయితే దేవునికి మనము బలి అర్పించి దేవునితో సమాధాన పడాలి అంటే అది కాల్చివేయబడాలి. దేవునికి స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. అంటే కాల్చివేయబడక మునుపు ఆ పశువు ఏం చేయబడాలి? సమాధాన బలి జరగ సమాధాన పరచబడినట్లుగా పశువు ఏమో చెప్పండి, చంపబడాలి. ఏం చెప్పబడాలి? నేను దీనికోసం పెద్ద ప్రసంగం సిద్ధపడ్డా. నేను దేవుని ప్రతిపోటు అడుగుతున్నా, మీరు మాట్లాడుకోండి ప్రభా. ఇందాక ఊరికి నాలుగు రిపేర్స్ మర్చిపోతానని మెమరీ లాస్ అవుతుంది కనుక రాసుకున్నా. అవి టూకీగా చెప్పుకెళ్ళిపోయా. అసలు చెప్పాలనుకుంది ఇది. ఏసు రక్తం చేయి. Praise the Lord. Hallelujah, hallelujah. ఇప్పుడు అది ఏం చేయబడాలి? ముందు నరకబడాలి, చంపబడాలి, కొయ్యబడాలి, కొయ్యబడాలి తర్వాత. సరే, అవన్నీ చెప్పను కానీ చంపబడాలి. చంపబడ్డం అంటే ఇప్పుడు దాని స్థానంలో క్రీస్తున్నాడు బలిలో, దాని స్థానంలో మనం కూడా వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు వెళ్ళాలి అని అంటే దేవుని యొక్క వాక్యంలో ఉంటది, ఆయన మనల్ని స్వీకరించినట్లు సజీవ యాగముగా దేవునికి మనం ఏం చేయాలి? మాట్లాడాలా? సజీవ యాగముగా మనము సమర్పించుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పాట పాడదామా? పాట పాడదామా? సమర్పణ చేయుము ప్రభువునకు ఈ దేహము ధనము సమయములు. సమర్పణ
చేయుము ప్రభువునకు
నీ దేహము
ధనము సమయములు.
దేహం ఉంది, అందులో సమయం అవన్నీ ఉన్నాయి. దేహాన్ని సమర్పించుకోవాలి, సజీవ యాగంగా సమర్పించుకోవాలి. ఇక్కడ సమర్పించబడినది అది దేవునిది కనుక అది దేవుని కొరకు సమర్పించబడిన గొర్రె, సమర్పింపబడిన మేక దేవునికి కోడి పెట్ట కానీ ఏమో చెప్పండి, చంపబడాలి అంటే వధించబడాలి. ఏమిటి వధించడం? ఆ గొర్రె స్థానంలో నీవు నేను ఉన్నావని గుర్తించండి. ఆ గొర్రెను నేనే గుర్తించండి. నేనే దేవునికి సమర్పించుకుని గుర్తించండి. నన్ను దేవుడు పిలిచాడు, మా తమ్ముడిని మా అమ్మ దేవునికి సమర్పించుకున్న సేవకు. దేవుని స్తోత్రం. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. సమర్పించబడినది ఏం చెప్పాలో చెప్పండి. సమర్పింపబడినది ఎవరిది చెప్పాలి, మాట్లాడాలా? దేవుడిది. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. సమర్పింపబడినది దేవుడిది కనుక, అది దేవుడిది కనుక ప్రియ దేవుని బిడ్డలారా ఏం చేయాలి అని అంటే, అది దేవుడిది కనుక, దేవుడు సమర్పించబడింది కనుక అది చంపబడాలి. ఏమిటి ఆ చంపబడే గొర్రె స్థానంలో, మేక స్థానంలో మనం ఉన్నామని గుర్తుపెట్టుకోండి. మరి మనం ఉంటే, మనం సమర్పించబడితే మనలో ఏం చంపుకోవాలి? కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 5 నుండి చదవండి. కొలస్సీ పత్రిక 3:5 నుండి చదవండి. పరిశుద్ధాత్మ గురించి చెప్పి ఆరాధన చేసి ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, ఆ రోజున కొనికిలి గ్రామంలో పరిశుద్ధాత్మ బాప్తిసం ఎవరు పరిశుద్ధాత్మ పొందని లోదరన్ సంఘస్థులు ప్రియులారా, ఆ రోజున 23 ఆత్మతో నింపబడ్డారు. దేవునికి స్తోత్రం. వాళ్ళల్లో ఒక అమ్మాయి రాణి అని ఆ స్థలంలో పెట్టిన స్థలంలో పక్కన ఇల్లుంటే అక్కడ కోళ్ళ గూడు ఉంటే ఎగిరి తల గూడిగేసి పట్టుకుని దెబ్బ తిరిగి పడిపోయింది. నేను సంఖ్యాకాండము 11:25 చదవండి. 11:25.
యెహోవా మేఘములో దిగి
యెహోవా మేఘములో దిగి,
అతనితో మాటలాడి.
సంఖ్యాకాండము అదేనా?
11:25.
అవునా?
అదేనండి.
చదువురా.
యెహోవా మేఘములో దిగి అతనితో మాటలాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఉంచెను.
ఎస్.
కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి కానీ మరలా ప్రవచింపలేదు.
ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ నేను సింపుల్గా చెప్పి వెళ్ళిపోతాను. మోషేలో ఉన్నటువంటి ఆత్మలో ఎవరి మీదకి దేవుడు పంపాడు? 70 మంది పెద్దల మీదకి.
పెద్దల
వినాలి, ఇక్కడ అందరూ వస్తారు. పెద్దల మీదకి పంపాడు. ఈయనలో ఉన్న ఆత్మను వారి మీదకి పంపింది ఎవరు? దేవుడు. అతడుతో దేవుడు మాట్లాడి అతని మీదకి వచ్చిన ఆత్మలో పాలు ఆ 70 మంది పెద్దల మీద ఉంచెను.
కావున
కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించరు, కానీ తరువాత మరలా వారు ప్రవచించలేదు.
మరలా ప్రవచింపలేదు.
ఇక్కడ ప్రియారా, సేవకుడికి సహకారంగా 70 మంది పెద్దలు ఇచ్చాడు ఇశ్రాయేలులో. ఆ 70 మంది పెద్దలు కూడా సేవకుడికి తోడుగా ఉండి ఇశ్రాయేలు నడిపించే విషయంలో, న్యాయం తీర్చే విషయంలో సహాయం చేస్తూ వచ్చారు.
అందుకని ఆ న్యాయము చెప్పడానికి, నడిపించడానికి వారికి ఏం కావాల్సి వచ్చింది? మాట్లాడండి. అక్కడ ఏమిచ్చాడు దేవుడు? ఆత్మ. దేవునికి స్తోత్రం. మీతో నాకు వచ్చిన తలనొప్పి ఏంటంటే, మాట్లాడితే గట్టిగా మాట్లాడతారు, లేదంటే కాముగా ఉంటారు. నేను చెప్పేదాన్నే మిమ్మల్ని అడుగుతున్నాను. ఆయనలో ఉన్న ఆత్మలో 70 మందికి దేవుడు పాలు పంచాడు. నేను మీకు అభిషేకం ఇచ్చేటప్పుడు, పెద్దలకి సువార్తకులకు అభిషేకం ఇచ్చేటప్పుడు కూడా ఈ వాక్యాన్ని చదివి మీకు అభిషేకం ఇచ్చాను. ఇప్పుడు చెబుతున్నాను, ఇలా చెప్పలేదు. దేవునికి స్తోత్రం. నాలో ఏముంటుందంటే శారీరక కోపం ఉండదు, ఆత్మ సంబంధమైన రోషం ఉంటుంది. అది ఏలియాలో ఉంది, అది యోహానులో ఉంది. అర్థమైందా? దేవుని కోసం వారు చచ్చిపోవడానికి కూడా ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం. చెప్పండి కనుక చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇక మరొకటి మీకు చెప్తున్నాను, ఏలియాలో ఉన్నటువంటి ఆత్మలో ఎలీషా మీదకి రెండు పాలు దిగి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇందాక మీరు చెప్పారు, నేను పోయిన వారం కూడా శనివారము వడ్లవారం చెప్పాను. దేవుని యొక్క వాక్యంలో ఉంటది మీరు చెప్పినటువంటిది. మోషే తన చేతులను యెహోషువ మీద ఉంచగా అతడు జ్ఞానాత్మ పూర్ణుడై. దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the lord, hallelujah, hallelujah, hallelujah. మోషే తన చేతులను యెహోషువ మీద ఉంచగా అతడు ఏ ఆత్మ చెప్పండి? జ్ఞానాత్మ. దేవుడు మహాజ్ఞాని. తన జ్ఞానము చొప్పున ప్రపంచాన్ని నిర్మించాడు. తన జ్ఞానము చొప్పున మనుషుని చేశాడు. మనిషి కంప్యూటర్ కనిపెట్టాడు, మనిషి చంద్రమండలానికి వెళ్ళాడు, మనిషి భూదిగంతాలకు వెళ్తున్నాడు, సుప్రియాలు డ్రిల్లింగ్ చేస్తున్నారు ఓఎన్జీసీ వాడు. మనిషి ఏది కనిపెట్టినా, డ్యామ్స్ కట్టినా, బల్బు కనిపెట్టినా, లేకపోతే పిల్లరా మిడ్ మిల్లర్ నడుస్తున్న సైకిల్ ఎవరి మిడ్ మిల్లర్ అనేటువంటి సైకిల్ అని ఏం చేస్తారు తయారు చేశాడు. సైకిల్ నుంచి బైకులు వచ్చినాయి. యేసు రక్తం చేయి. హల్లెలూయా, హల్లెలూయా. గ్రాహం బెల్ అనేటువంటి ఫోన్ కనిపెట్టాడు. రైట్ బ్రదర్స్ ఏం చేశారు చెప్పండి? ఫ్లైట్ కనిపెట్టారు, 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 కనిపెట్టారు అంటున్నాడు. కానీ అసలు కనిపెట్టిన కన్నవాడు మర్చిపోయాడు. కనిపెట్టిన కన్నది ఎవరు చెప్పండి? మాట్లాడు. దేవుడు. జ్ఞానులకే మహా జ్ఞానివి నీవు, రాజులకే రాజువు నీవు, జ్ఞానులకే మహా జ్ఞానివి నీవు, రాజులకే రాజువు నీవు, మనుషులందరికీ దేవుడవు, మనుషులందరికీ మహాదేవుడవు, మరి మరి నిన్నే స్తుతింతుము, మరి మరి నిన్నే స్తుతింతుము, నీ సాటి ఎవ్వరు యేసువా, నీ సాటి ఎవ్వరు యేసువా. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, ఆయనతో ఎవరి సాటి చేస్తాం? నాకు చాలా వాక్యాలు గుర్తొస్తున్నాయి కానీ సమయం సరిపోదు. పిల్లలు కనుక మోషేలో ఉన్నటువంటి ఆత్మ పెద్దల మీదకి వచ్చింది, యెహోషువ మీదకి వచ్చింది, జ్ఞానాత్మపూర్ణుడయ్యాడు, అద్భుతంగా సంఘాన్ని సేవను ఆయన జరిగించాడు, సమాజాన్ని ప్రియులను నడిపించాడు. ఇక క్రొత్త నిబంధనలోకి మనం ఇంకా ముందుకెళ్తే ఎలీషా మీదకి ఏలియాలో ఉన్న ఆత్మ దిగవచ్చు. క్రొత్త నిబంధనలోకి మనం వచ్చినట్లయితే ప్రియ దేవుని బిడ్డల, ఈ మధ్యన ఏం జరిగింది అని అంటే, పాత నిబంధన కాలంలో అలాగే దేవుని ఆత్మ ఇస్తూ అక్కడ ఒక వాక్యాన్ని మనం గమనిస్తే యెహోవా ఆత్మ వచ్చినప్పుడు ఆ పెద్దలు ఏం చేశారు? ప్రవచించారు. కానీ తర్వాత వారు ప్రవచించలేదు. అంటే ఒక వ్యక్తి ప్రవచించాలి అని అంటే ప్రియులారా, ప్రసంగం చెప్పడం కూడా ప్రవచించడమే, కానీ ప్రవచించడం అనేది ఒక వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కృపావరాలు ఎన్ని చెప్పండి? 9. యేసు రక్తం చేయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ ఫలాలన్నీ 9, వరాలన్నీ 9. పరిశుద్ధాత్మ అనేది ఏంటి? వరము. వరమేనా చెప్పండి? వరమేనా? వరమే. వరం అని పేరు ఉంటుంది కానీ వరాలు ఉండవు. మా ఊరి పేరు రుద్రవరం అంటే ఏంటో తెలుసా? రుద్రభూమి అంటే శ్మశాన భూమి అని. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? శ్మశాన వరం. ఆ శ్మశాన వరంలో నుంచి వచ్చాడు ఈ శాంతం. దేవుని స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. అంటే శ్మశానం అంటే చచ్చిన తర్వాత వ్యక్తిని తీసుకెళ్లి పాతి పెట్టి దహనం చేసేది శ్మశానం. దానికి విలువ ఉంటుందా? భయం ఉంటుంది. దానికి కాదు, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి భయం ఉంటుంది. అలాంటి స్థలం నుంచి దేవుడు నన్ను బయటికి తీసుకొచ్చాడు. ఓకే, రైట్, మంచిది. ఓ ఎలీషా కొనుక్కున్నాడు. ఈ మధ్యకాలంలో దేవుడు అన్నాడు కదా, అంశ దినములలో అందరిపైన ప్రకటించే అందరిపైన అప్పుడేం జరిగింది? మీరే చెప్పాలి, నేను చెప్పేది ఏంటి చెప్పు సంజ, పెద్దవాడిని పరిగెత్తుకొచ్చా చెప్పు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ కుమారులు అదన్నా కుదరాలి మరి. అవును, అదన్నా కుదరాలి, చూసి చెప్పడం అన్నా కుదరాలిగా. రాడా? నువ్వు మర్చిపోయి, ఎందుకంటే మా ఫెలోషిప్ నుంచి బందరు వెళ్ళిపోతే పనులు చేస్తా.
చదరా.
నీ కుమారులను నీ కుమార్తెలను ప్రవచించెదరు.
మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనాలు చూస్తారు, మీ వృద్ధులు కలలు కంటారు.
నీ యవ్వనులకు దర్శనములు కలుగును. నీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీద ఆత్మ కుమ్మరించెదను కనుక కుమ్మరించెదను.
ఆ దినములలో నా దాసుల మీద, దాసురాండ్ర మీద ఆత్మను కుమ్మరిస్తారు. చాలు. అక్కడ వృద్ధుల గురించి ఉంది, యవనస్తుల గురించి ఉంది, సేవకులు సేవకాండ గురించి ఉంది, టోటల్గా మనుషులందరి గురించి ఉంది. దేవుని స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. అందరి గురించి ఉందా? ఉందా లేదా చెప్పండి. నేను జ్ఞాపకం చేసుకుంటూ వెళతా. నేను చివరిలో చెప్పాల్సిన మాటలు ఉన్నాయి, మీరు అది గమనించాలి. కనుక ఇది పాత నిబంధనలో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు పలికించిన ప్రవచనం. అర్థమవుతుందా? ఈ ప్రవచనం వచ్చింది, కానీ నెరవేర్పు అనేది ఇప్పుడు జరుగుతా ఉంది. దేవునికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, మోషేలో ఉన్న ఆత్మ 70 మంది పెద్దల మీదకి యెహోషువ మీదకి వచ్చింది. యెహోషువ మీదకి వచ్చినటువంటి ప్రియులారా, ఆ యొక్క జ్ఞానాత్మ పూర్ణుడయ్యాడు. ఏలియా మీద ఉన్నది కోరిక మేరకు, ఎలీషా కోరిక మేరకు ఎలీషా మీదకి దిగి వచ్చింది. అతను రెండంతల ఆత్మ కలిగిన వాడై గురువును మించిన శిష్యుడై సేవ చేశాడు. దేవునికి స్తోత్రం. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత కాలక్రమేణా దేవుడు యోవేలు గ్రంథంలో ఒక అద్భుతమైన ప్రవచనం ఇచ్చారు. అంచె దినములు అందరిపైన ఆత్మను కురమరిస్తారు. చెప్పండి, మీ యవ్వనులు ఏం చూస్తారు? దర్శనాలు. మరి యవనస్తుల దర్శనాలు వస్తున్నాయా?